తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈ ఆగస్టు మాసంలో మధ్యస్థంగా కనబడుతూ ఉన్నది. అటు ఉన్నతంగా ఉంది అని చెప్పడానికి లేదు, అలా అని చెప్పి మరీ బాగా లేదు అని చెప్పడానికి అంతకంటే అవకాశం లేదు. కానీ ఆరోగ్య సూచన, అనారోగ్య సూచన మాత్రం సూచిస్తూ ఉన్నది. జాగ్రత్త. హృద్రోగం, శిరోబాధ, నేత్రబాధ, రక్త సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉన్నది. అలాగే విదేశీ ప్రయాణాలకు మాత్రం చాలా శుభదాయకంగా కనబడుతూ ఉన్నది. ముఖ్యంగా మీరు మాట్లాడేటువంటి విధానం ఏదైతే ఉంటుందో, మీరు ఒక విధంగా మాట్లాడుతూ ఉంటారు, కానీ ఎదుటి వాళ్ళు మాత్రం దాన్ని చెడుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. అరే ఎదుటి వాళ్ళని చూసి నవ్వుతూ బాగున్నామా అని చెప్పి పలకరించినా, అరే వాళ్ళు నన్ను చూసి నవ్వుతున్నారా అని చెప్పి చెడుగా భావించేటువంటి ఒక విధమైనటువంటి వాతావరణం ఇక్కడ సృష్టింపబడుతుంది. కాబట్టి ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త వహించడం అనేది సూచించదగినటువంటి విషయం. కుటుంబంలో కూడాను అర్థం అంటే మాసార్థం మొదటి పదిహేను రోజులు ఆనందదాయకంగా ఉంటారు, చివరి పదిహేను రోజులు మాత్రం చికాకులు చిక్కులతో ఎక్కువగా నిండి ఉంటారు. ఇంట్లో పెద్దల అనారోగ్య సూచన, మాతృ పితృవర్గ మరణ శ్రవణం అంటే మరణ వార్తా శ్రవణం, ఎవరో చనిపోయారు మన బంధువులు అని చెప్పి మరణ వార్త వినాల్సినటువంటి పరిస్థితులు, అలానే సూతకాలు పాటించాల్సినటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మీనరాశి వారికి నేత్ర సంబంధమైనటువంటి అనారోగ్యాలు ఎక్కువగా సూచిస్తున్నాం కాబట్టి ఏదైనా వాహనాలు అంటే దూర ప్రయాణాలు చేయాలి అనుకున్నటువంటి వారు మాత్రం అసలు దూర ప్రయాణాలు మానుకోండి. తద్వారా ఎక్కువగా శిరోబంధ శిరో సంబంధమైనటువంటి దెబ్బలు తగలటం, తద్వారా కళ్ళకి దెబ్బలు తగలటం, ఈ నేత్ర దృష్టికి సంబంధించినటువంటి ఏదైనా దోషాలు కలగడం అనేది ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఎక్కువగా దూర ప్రయాణాలు చేయకుండా ఉండడం సూచించదగినటువంటి విషయం. అలాగే విద్యార్థులు కూడాను ఎంతో కష్టపడితే కానీ కనీసం వారు కావలసినటువంటి పాస్ మార్క్స్ ఏవైతే ఉంటాయో అవి సంపాదించుకునేటువంటి పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి బాగా కష్టపడి పరీక్షలు రాయాలి, చదువుకోవాలి. అంతేకాకుండా విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటువంటి ప్రతి ఒక్కరికి కూడాను ఈ మాసం తప్పనిసరిగా విశేషంగా యోగిస్తుంది. ఇందాక కూడా చెప్పుకున్నాం, చాలా విశేషంగా యోగిస్తుంది. మీరు వీసాల కోసం ప్రయత్నించేట్లయితే ఈ మాసంలో ప్రయత్నించండి, తప్పనిసరిగా మీకు సానుకూలంగా ఉంటుంది. విదేశం వెళ్ళిన తర్వాత కూడా మంచి విద్యా ఉద్యోగ అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. ముందుగా స్థిరపడ్డటువంటి వాళ్ళకు కూడా మంచి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే స్వదేశంలో పనిచేసేటువంటి ప్రభుత్వపరమైనటువంటి అలాగే ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తులు కూడాను చిన్న చిన్న మార్పులైనా సరే మనస్సుకి ఆనందం కలుగజేసేటువంటి మార్పులు కలుగుతూ ఆర్థికపరమైనటువంటి సంతోషాన్ని కలుగజేస్తూ మిత్రులతో సహాయ సహకారాలు తీసుకుంటూ వాళ్ళతో విందులు వినోదాల్లో పాల్గొనేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతూ ఉన్నది. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వారు కూడాను మీనరాశి వారు ఆగస్టు మాసంలో కొత్త పెట్టుబడులు పెట్టే దాంట్లో ధ్యాస చూపకుండా పాత వ్యాపారాన్ని కొనసాగించుకుంటూ ముందుకు వెళితే లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా మీకుండేటువంటి పూర్వపు ఏవైతే న్యాయస్థానంలో ఉండేటువంటి కేసులు, గొడవలు, సమస్యలు, వాదనలు ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చక్కగా సౌమ్య రూపంలో మీకు లాభదాయకంగా పరిష్కారాన్ని చూపిస్తూ పరిష్కరింపబడుతూ ఉంటాయి. అలాగే షేర్ మార్కెట్ వ్యాపారంలో పెట్టుబడులు పెడితే మాత్రం ఈ మీనరాశి వారికి అధికమైనటువంటి నష్టం తప్పదు, తప్పదు, తప్పదు. కాబట్టి ఎక్కువగా లాభాల కోసం అత్యాశకు పోయి ఉన్నటువంటి డబ్బులంతా కూడా షేర్ మార్కెట్లో పెట్టి నష్టపోకండి. కొంతవరకు మాత్రం మీకు మీకు ఆలోచన ఉన్నంత వరకు మీకున్నటువంటి జ్ఞానాన్ని అనుసరించి అలాగే మీ పెద్దల సూచనలు తీసుకొని చిన్న చిన్న పెట్టుబడులు పెట్టుకుంటూ భవిష్యత్తులో మంచి లాభాలను పొందండి. తప్పనిసరిగా మంచి విశేషంగా ఉంటుంది. అలాగే వివాహ సంబంధాలు చూడాలనుకున్నటువంటి వారు కూడా ఈ యొక్క ఆగస్టు మాసంలో మీనరాశి వారికి ఏమాత్రం కూడా మంచిది కాదనే చెప్తాను. వచ్చేటువంటి సంబంధాలు కూడా మంచివి రావు. ఒకవేళ సంబంధం కుదిరినా పెళ్లి పీటల మీద ఎక్కి తాళిబొట్టు కట్టించుకునేంత వరకు కూడాను నమ్మశక్యం కానటువంటి వాతావరణ పరిస్థితుల్లో వధూవరులు ఇద్దరూ కూడా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వివాహానికి జోలికి పోకుండా ఉండడం మంచిది. ఎందుకంటే అంత దూరం వెళ్ళిన తర్వాత, ప్రయాణం చేసిన తర్వాత అక్కడ విఫలమైతే మనసు పడేటువంటి బాధ అంతా ఇంత కాదు. కాబట్టి అది వర్ణనాతీతంగా ఉంటుంది. కాబట్టి అంత దూరం పోకుండా ముందుగానే సమస్యలు లేకుండా పరిష్కరించుకొని చక్కగా సంబంధాలు అవి కూడాను తదుపరి మాసానికి వాయిదా వేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడం అనేది సూచించదగినటువంటి విషయం. సంతానం కోసం ప్రయత్నించేటువంటి వారికి తప్పనిసరిగా సంతాన యోగం కలిగేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. అలాగే ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి కూడాను చర్మ సంబంధమైనటువంటి, నేత్ర సంబంధమైనటువంటి అనారోగ్య సూచనలు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి దాని జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా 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 అవసరం. ముఖ్యంగా కుటుంబంలో ఉండేటువంటి చికాకులు కావచ్చు, మీ పెద్దల పట్ల, పెద్దలకు ఉండేటువంటి అనారోగ్య విషయాల పట్ల కావచ్చు, శ్రద్ధ వహించండి. పిల్లలు కూడా మీ మాట వినకుండా మొండిదారణ పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. పిల్లలకి ప్రేమగా చెప్పండి, కోపంతోనో వాళ్ళని భయపెట్టినట్టుగానో చెప్తే తప్పనిసరిగా తద్వారా ఎక్కువగా బాధపడేటువంటి పరిస్థితి మీకే కనబడుతున్నది. కాబట్టి తగిన జాగ్రత్త తీసుకుంటూ ఉండండి. మీనరాశి వారు ముఖ్యంగా ఏదైతే రావి చెట్టు ఉంటుందో ఆ రావి చెట్టు దగ్గర మినప వడలు పెద్దవి రెండు పెట్టండి. దాని మీద కొద్దిగా పెరుగు వేయండి. ఆ పెరుగు మీద కొద్దిగా సింధూరం చల్లి వేసి ఆ యొక్క రావి చెట్టుకి అశ్వత్థామ వృక్షం అంటారు, అశ్వత్థ వృక్షం అంటారు. ఆ యొక్క వృక్షానికి మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణే అగ్రత శివరూపాయ అశ్వత్థాయ నమో నమః అనేటువంటి శ్లోకాన్ని చదువుకుంటూ చెట్టును ముట్టుకోకుండా దూరం నుంచి ప్రదక్షిణాలు చేయండి. అశ్వత్థ లక్ష్మీనారాయణ అనుగ్రహంతో మీరు అనుకునేటువంటి సకల కార్యాలు కూడా నిదానంగా పూర్తి చేసుకుంటూ స్వాంతన చిత్తులై ప్రశాంతంగా జీవనాన్ని గడపండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.